శ్రీమాత్రే నమః. రెండు వేల ఇరవై ఐదు జూలై ఇరవై తొమ్మిదవ తారీఖున నాగపంచమి, గరుడ పంచమి రెండు ఒకే రోజు. ఎందుకు మనం రెండింటిని ఒకే రోజు జరుపుకోవాలి? మామూలుగా విరుద్ధం కదా అని అంటే, నాగులు ప్రతి దైవానికి కూడా పూజనీయం, వాళ్ళ అనుసంధానమై ఉంటుంది. ఆభరణంగాను వాహనంగాను ఇలా ఉంటారు. మన మన శరీరంలోని మూలాధారం నుంచి కూడా సహస్రారానికి కూడా ఒక సర్పం అనేది చుట్టలు చుట్టుకొని పడి మన సాధన చేసే కొద్దీ కూడా ఆ సర్పం విడివడి సహస్రారానికి చేరుస్తుంది, అదే మోక్షానికి. ఆ విధంగా సర్పం మనకు అనుసంధానమై ఉంటుంది. దానితో పాటు గరుడ, ఈయన అమృతత్వాన్ని తీసుకొని వస్తాడు. అంటే మనం భక్తి మార్గంలో వెళ్ళడమే అమృతమయమైన జీవితం గడపడం అన్నమాట. అటువంటి గరుడ వారిని మనం ఆరాధించి మనం సేవించాలి. ఆ రోజు వారిద్దరి యొక్క అనుగ్రహాన్ని పొందామా, మనిషి అయి పుట్టినందుకు ఈ జన్మ సార్థకత అవుతుంది.